హాయ్ అండి, అందరికి నమస్తే. మేము ఇప్పుడు ఒక చిన్న రూమ్లో ఉంటున్నాం. మా గవర్నమెంట్ ఇక్కడ ఒకటి కోట అలర్ట్ చేసింది. మేము ఉన్నా ఉండకుండా ఇక్కడ 7,500 రెంట్ కట్ అవుతుంది. సో మేము ఇంట్లోకి వస్తామని చెప్పి ఫిక్స్ అయినాం. ఇక ఎట్లుందో ఒకసారి చూద్దామని చెప్పి వచ్చిన. ఇది హాలు చూడండి ఎలా ఉంది. ఇది కిచెన్, కిచెన్లోకి ఎంట్రీ దారి. ఇక్కడ కిచెన్ పక్కనే ఇక్కడ దేవుని రూమ్ ఇచ్చారు. ఇది దేవుని రూమ్ చిన్న ఉంది. ఇది కిచెన్ కాస్త పెద్దగానే ఉంది. కిచెన్లో ఇటు సైడ్ ఒక డోర్ ఉంది బయటికి వెళ్ళడానికి, సెల్ఫ్లు ఇవి. నెక్స్ట్ మళ్ళీ హాల్లోకి వచ్చేస్తే ఇది హాలు. హాల్ పెద్దగానే ఉంది. ఇట్లా మూడు కిటికీలు కూడా ఉన్నాయి బయట చల్లగాలి రావడానికి. వెంటిలేషన్ కూడా బాగానే వస్తుంది. ఇది ఒక బెడ్రూమ్. దీని పక్కన ఇంకా సైడ్ మాస్టర్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ బెడ్రూమ్ కూడా బాగానే ఉంది. ఇటు హాల్కి అటాచ్డ్ ఇంకొకటి బాత్రూమ్ ఉంది ఇటు సైడ్ బయట హాల్ అటాచ్ ఉంటుంది. నెక్స్ట్ బెడ్రూమ్లో కూడా ఒకటి మాస్టర్ బెడ్రూమ్ ఇది. దీనిలో కూడా ఒక బాత్రూమ్ ఉంది, సెల్ఫ్లు ఇది. దీనిలో ఇటు సైడ్ బాత్రూమ్ ఉంది ఒకటి. ఇక అయితే మేము ఇక్కడికి వస్తాం అనుకుంటున్నాం. Please subscribe my channel.